భక్తి శ్రద్ధలతో వినాయక నిమజ్జన ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఈ నెల 16న vemulawadaలో వినాయక నిమజ్జన ఉత్సవాన్ని నిర్వహిస్తుండగా vemulawada ఆలయ గుడి చెరువులో చేస్తున్న ఏర్పాట్లను గురువారం ప్రభుత్వ whip collector Sandeep Kumar Jha, SP Akhil Mahajan ఆలయ శాఖల అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేడుకలకు రాష్ట్ర ప్రభుత్వం సహకారం ఉంటుందని స్పష్టం చేశారు. పోలీసు అధికారుల సూచనలు మండపాల నిర్వాహకులు, యువత, ప్రజాప్రతినిధులు పాటించి సహకరించాలని కోరారు. ఇక ఉత్సవాలను శాంతియుత వాతావరణంలో చేసుకోవాలని, పోలీస్ శాఖ నిబంధనల మేరకు 2 సౌండ్ బాక్సులు పెట్టుకోవాలని సూచించారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో విజయవంతం చేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా మున్సిపల్, సెస్, మత్స్య, పోలీసు తదితర శాఖల ఆధ్వర్యంలో చేపట్టే ఏర్పాట్లపై చర్చించారు. కావలసిన క్రేన్స్, జేసీబీలు, విద్యుత్ దీపాలు, నీటి సదుపాయం కల్పించాలని కమిషనర్ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. అన్ని మండపాల నిర్వాహకులు తప్పనిసరిగా నిర్ణీత సమయానికి తరలించి సహకరించాలని కోరారు. మత్స్యశాఖ ఆధ్వర్యంలో సిబ్బందిని నియమించి లైఫ్ జాకెట్లు సమకూర్చాలని, ఎక్సైజు, అగ్నిమాపక శాఖలు అందుబాటులో ఉంటూ సేవలు అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Ramatheerthapu Madhavi, vice chairman Bingi Mahesh, Vemulawada ASP Seshadrini Reddy, RDO Rajeshwar, ఆలయ EO Vinod Reddy, municipal commissioner Sampath Reddy, tahsildar Mahesh, ఆయా శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అవును, మట్టి బాగా పెట్టుకుందాం. ఎక్కువ అయినప్పుడు బాగా వచ్చినప్పుడు ఏం చేద్దాం, ఇది కూడా ఓపెన్ చేస్తే అయిపోతుంది. దేనికి ఇంత కిరికిరి పంచాయతీ
దానిలో ఏమైందంటే ఎక్కడైనా అవసరం పడితే మనం పోలీస్ స్టేషన్లో ఫోన్ చేస్తారు.
తీసుకోపోవచ్చు. డ్రైవర్స్ అవసరం పెట్టుకుంటాం కదా బైక్. వినాయక నవరాత్రోత్సవాలు ముగించుకొని 16వ తేదీన గణేష్ నిమజ్జనోత్సవం సందర్భంగా జరిగేటువంటి కార్యక్రమాలపైన vemulawadaలో ఏ విధంగా వెళ్ళాలి, ఎలా నిమజ్జనోత్సవం జరపాలనేటువంటి అంశంపైన గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ జిల్లా ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, ఆర్డీఓ గారు, vemulawada పట్టణ municipal chairperson, vice chairman, councillor, Vemulawada పట్టణ ప్రముఖులు, వివిధ లైన్ డిపార్ట్మెంట్ అధికారులు, సెస్కు సంబంధించి ఇతరత్ర అందరం కూడా vemulawada పట్టణంలో అదేవిధంగా నిమజ్జనోత్సవ ప్రాంతంలో పరిశీలించడం జరిగింది. నిర్వాహకులకు ఆలయ మంటపాలకు సంబంధించినటువంటి బాధ్యులు, మీ మీ కాలనీకి సంబంధించినటువంటి గౌరవ కౌన్సిలర్లు, ఇతర పెద్దలు, దాతా హృదయులు మీకు సహకారం చేసిన వల్ల ఆలోచన విధానం, ప్రభుత్వం పక్షాన చెప్పేటువంటి సూచనలు, పోలీస్ యంత్రాంగం ద్వారా చెప్పేటువంటి సూచనలు, రెవెన్యూ విభాగం కలెక్టర్ గారి ద్వారా ఇచ్చేటువంటి ఆదేశాలను పాటిస్తూ భక్తి భావంతో, భక్తి శ్రద్ధలతోటి శాంతియుత వాతావరణంలో ఓ చక్కటి ఆలోచనతోటి నిమజ్జనోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఆ గణేశుడి కృపా కటాక్షాలకు మనం అందరం కూడా ప్రీతిపాత్రం కావాలి. వారి ఆశీస్సులు అందుకోవడానికి కోసం మనం అందరం కూడా సదా భక్తిభావంతో సిద్ధంగా ఉండాలని చెప్పి సందర్భంగా ఆలయ మంటప నిర్వాహకులకు నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు పల్లెల నుంచి ప్రతి మండలము, పట్టణాలు, నగరం, దేశవ్యాప్తంగా కూడా అంగరంగ వైభవంగా చేసుకునేటువంటి పండుగల్లో ఒక పండుగ వినాయక నవరాత్రోత్సవాలు, వినాయక నిమజ్జనోత్సవం. దాన్ని అదే అంతే భక్తి శ్రద్ధలతోటి ఎలాంటి విఘ్నాలు తలెత్తకుండా చూడు తండ్రి ప్రాంతానికని చెబుతూ జై జై బోలో విఘ్నేశ్వర మహారాజ్కి జై అనేటువంటి భక్తి భావం నినాదాలతోటి మరి మనం పండుగలంటేనే దప్పు చప్పుళ్ళు, డీజే ఈ మధ్యన సంస్కృతిలో వచ్చినటువంటి మైక్ సంబంధించినటువంటి కూడా వచ్చినటువంటి దానిలో మనం వారి మెప్పును పొందేటువంటి కార్యక్రమం చేసేటువంటివి. మరి మనం ఇప్పటికే సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఏదైతే సమావేశం ఏర్పాటు చేసుకోండి, vemulawada లో కూడా ప్రభుత్వ పక్షాన్ని ఏర్పాటు చేసినప్పుడు ప్రతి దానికి 2 సౌండ్ బాక్సులు పెట్టుకొని ఏదైతే ముందుకు పోవాలని చెప్పి అనుకున్న దానిలో శబ్ద కాలుష్యం కూడా రాకుండా చూడాలని చెప్పినటువంటి హైకోర్టు ఇచ్చినటువంటి సూచనలకు అనుగుణంగా ముందుకు పోవడానికి కోసం నిర్వాహకులు ప్రయత్నం చేయాలని చెప్పి సందర్భంగా నేను కోరుతూ, మరి ఈ 9 రోజులు కూడా భక్తి భావంతో అన్ని ప్రాంతాల్లో కూడా బ్రాహ్మణోత్తముల చేత, పండితుల చేత రోజుకొక రకమైనటువంటి పూజలు, అన్నదానాలు, కుంకుమ పూజలు, ఇతరత్ర విఘ్నేశ్వరుడు మెచ్చేటువంటి పూజలన్నీ చేసి మరి ముందుకు పోతున్నటువంటి నిర్వాహకులు కూడా ఈ సందర్భంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను కూడా విఘ్నేశ్వరుని ప్రార్థిస్తున్నా, ఎలాంటి విఘ్నాలు తలెత్తకుండా ఈ ప్రాంతాన్ని, ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని చూడు తండ్రి అని చెప్పని మరి విఘ్నేశ్వరుని ప్రార్థిస్తూ అందరికీ వినాయక నవరాత్రోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరోసారి నిర్వాహకులకు విజ్ఞప్తి చేస్తున్న 16వ తేదీన సోమవారం నాడు vemulawada లో ఆనవాయితీగా మనం కొన్ని క్రమ పద్ధతులు పెట్టుకొని ఏ విధంగా అయితే నిమజ్జనోత్సవంలో కార్యక్రమంలో పాల్గొంటున్నాం అదేవిధంగా పాల్గొనవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా నేను కోరుతా ఉన్నా. ఈరోజు అనేక కాలనీలో యువకులు ఉత్సాహంగా ఇలాంటి కార్యక్రమంలో పాల్పంచుకుంటారు. యువకులందరూ కూడా భక్తి భావంతో మరి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పండి. మీకు ఏదైనా సందర్భంలో ఏమైనా ఇబ్బందులు తలెత్తితే మీ మీ కాలనీకి సంబంధించిన పెద్దలకు, మీ మీ కాలనీ కౌన్సిలర్లకు, లేదా మీ ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగానికి, లేదా ఇక్కడ ఉన్న రెవెన్యూ విభాగానికి, లేదా నేరుగా మాకు కూడా చెప్పినట్టయితే వాటి పరిష్కారం చేస్తూ మీలో భక్తి భావాన్ని పెంపొందించే విధంగా మేము కూడా మీకు సహకారాలు అందిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.